హాయ్, నమస్తే, welcome to ManamTV. Hyderabad శివార్ మేడ్చల్ మునీరాబాద్ బ్రిడ్జ్ కింద దారుణం చోటు చేసుకుంది. ఔటర్ రింగ్ రోడ్ సమీపంలో బ్రిడ్జ్ కింద అయితే ఒక మహిళా మృతదేహం లభించింది. అటుగా వచ్చిన స్థానికులు అయితే గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ అయితే చేపడుతున్నారు. అయితే ప్రధానంగా ఆ మహిళా మృతదేహం వివాహితురాలుగా అయితే గుర్తించారు. అదేవిధంగా మొహంపై బండరాయితో మోదినట్టు కాళ్ళు చేతులపై తీవ్ర గాయాలు చేసి అనంతరం పెట్రోల్తో దహనం చేసిన ఆనవాళ్లు అయితే ఉన్నట్లుగా పోలీసులు గుర్తించారు. అదేవిధంగా ఫారెన్సిక్ టీం అయితే అక్కడికి చేరుకుంది సంఘటనా స్థలానికి. సంఘటనా స్థలంలో ఉన్న శాంపిల్స్ అయితే ఇప్పటికే సేకరించారు పోలీసులు. మనం చూడొచ్చు విజువల్స్ లో సంఘటనా స్థలానికైతే ఫారెన్సిక్ టీం అయితే చేరుకున్నారు. ఇప్పటికే ఆనవాళ్లు ఆధారాలు సేకరించే పనిలో అయితే వారు ఉన్నారు. 2019లో దిశ హత్య ఏ విధంగా జరిగిందో అదే విధంగా ఈ సంఘటన అయితే దాన్ని పోలినట్లుగా అయితే పోలీసులు అయితే గుర్తిస్తున్నారు. ఏదైతే బ్రిడ్జ్ కింద మృతదేహాన్ని బాగా బండరాయితో మోది పెట్రోల్తో పోసి తగలెట్టిన ఆనవాళ్ళు అయితే అక్కడ ప్రధానంగా పోలీసులు అయితే గుర్తించారు. అయితే ఎవరా మహిళ, ఎక్కడి నుంచి వచ్చింది, ఆ శివారు ప్రాంతానికి ఎవరితో వచ్చింది, అక్కడికి ఏ విధంగా చేరింది, అక్కడ సంఘటనకు సంబంధించిన అత్యాచారం జరిగి హత్య జరిగిందా, అయితే ఆ సంఘటన ఏ విధంగా రెండు జరిగాయా అనే కోణంలో అయితే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఆ సంఘటనలో ఆగంతకులు ఎంతమంది పాల్గొన్నారు, అది ఏ విధంగా జరిగిందనే దర్యాప్తు కోణంలో అయితే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అదేవిధంగా ఆ సంఘటన స్థలంలో చుట్టుపక్కల పోలీస్ పెట్రోల్ బంకులకు అయితే పోలీసులు చేరుకుంటున్నారు. పెట్రోల్ బంకుల్లో పెట్రోల్ ఎవరైతే విడిగా ఎవరైతే సేకరించారో ఎవరు అనేది సీసీటీవీ ఫుటేజ్ను కూడా పరిశీలించే పనిలో పోలీసులు ఉన్నట్టు తెలుస్తుంది. అయితే 2019లో ఇదే విధంగా దిశ హత్య జరగడం ప్రతి ఒక్కరికి గుర్తించిందే. ఆ రోజు రాష్ట్రం మొత్తం సంచలనంగా మారింది. అయితే మనం గమనించుకుంటే అదే విధంగా పోలి ఉండడంతో మరో దిశ హత్య కేసు విధంగానే జరిగిందా అనే కోణంలో అయితే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అప్పుడు దిశ హత్య కేసులో ఒక దిశ ఎవరైతే ఉన్నారో ఆమె అక్కడికి సంఘటనలో టోల్ గేట్ వద్దకు రావడం, టోల్ గేట్ నుంచి కూడా ప్యాచ్ పడడంతో కొంచెం ఆగడంతో ఆగంతుకులు అత్యాచారం చేసి హత్య చేశారు. అదేవిధంగా ఒక శివారు ప్రాంతంలో బ్రిడ్జ్ కింద అయితే ఆ మృతదేహానికి తగలబెట్టిన సంగతి అయితే అందరికీ ఇప్పటికీ కూడా గుర్తున్న విషయమే. అదేవిధంగా హైదరాబాద్ శివారు ఔటర్ రింగ్ రోడ్ బ్రిడ్జ్ కింద మేడ్చల్లో ఈ రకంగా జరగడం మరో దిశగా కోణంలో అయితే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అసలు ఆ వివాహిత మహిళ ఎవరు, ఏంటి అనే కోణంలో కూడా చేస్తున్నారు. రైట్ హ్యాండ్ పై మహిళ రైట్ హ్యాండ్ పై శ్రీకాంత్ are Rohit ఈ రెండిట్లో ఏదో ఒక పేరు ఉండొచ్చని అయితే పోలీసులు పచ్చబొట్టును చూసి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా లెఫ్ట్ హ్యాండ్ పై నరేంద్ర అనే పేరునైతే ఇప్పటికే గుర్తించారు. అయితే దీనికి సంబంధించిన కుటుంబ సభ్యులు మేడ్చల్ పోలీస్ స్టేషన్కి వచ్చి కలవాలని కూడా పోలీసులు చెప్పడం జరుగుతుంది. మనం గమనించుకున్నట్లయితే ఆ మహిళ ఎవరు, అక్కడికి ఆ శివారు ప్రాంతానికి ఏ రకంగా చేరింది, అక్కడికి వెళ్ళడానికి ఎవరితో వెళ్ళింది, అదేవిధంగా ఎంతమంది ఈ ఘటనలో పాల్గొన్నారు, ఏ విధంగా ఇంత దారుణమైన హత్యకు ఒడిగట్టారు అనే కోణంలో కూడా పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే దర్యాప్తుకు సంబంధించిన ఫోరెన్సిక్ టీం కానీ పోలీసులు కానీ అక్కడ చేరుకుని సంఘటనా స్థలంలో శాంపిల్స్ అయితే సేకరించి ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించే పనిలో అయితే వారు పడ్డారు. అయితే ఇదే తరహా 2019 దిశ హత్యలో ఇదే తరహా జరగడం సంచలనంగా మారింది. అప్పుడు ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో నలుగురు యువకులు మరణించడం కూడా జరిగింది. మనం గమనించుకున్నట్లయితే దిశ మాదిరిగానే ఉండడంతో ఈ మహిళ ఎవరు, వివాహిత మహిళ ఈ కూడా అదే రకంగా జరిగిందా, మరో దిశ రిపీట్ అయ్యిందా అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. గమనించుకున్నట్లయితే బాడీ మొత్తం తీవ్ర గాయాలైతే ఉన్నాయి. మొహం మొత్తం గుర్తుపట్టలేని స్థితిలోకి వెళ్ళింది. కాళ్ళు చేతులు పై తీవ్ర బండరాలతో మోదినట్టుగా అయితే ఆనవాళ్లు కనబడుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మృతదేహంపై ఉన్న ఏదైతే జ్యువెలరీ ఉంటుందో జ్యువెలరీ కూడా ఫోటోలు తీసి పోలీసులు పంపించడం జరిగింది. అదేవిధంగా మెడలో బ్లాక్ కలర్ కానీ, అదేవిధంగా చెవులకు సంబంధించిన జోలీలు కానీ, మరొక రైట్ హ్యాండ్ పై లెఫ్ట్ హ్యాండ్ పై ఉన్న పచ్చబొట్లు కూడా పోలీసులు ఫోటో తీసి అయితే పంపించడం జరిగింది. సంబంధిత కుటుంబ సభ్యులు మేడ్చల్ పోలీస్ స్టేషన్కు వచ్చి కలవాలని కూడా పోలీసులు సూచన చేయడం జరుగుతుంది. అయితే ఇప్పటికే ఈ వివాహిత కావడంతో, మెట్టెలు ఉండడంతో ప్రధానంగా వివాహిత అని అయితే పోలీసులు గుర్తించడం జరిగింది. ఎవరి వివాహిత, ఏ ఊరు నుంచి అక్కడికి చేరింది, అక్కడికి ఏ రకంగా వచ్చింది, ఎవరితో వెళ్ళింది, సీసీ కెమెరాలు అయితే పరీక్షిస్తున్నారు పోలీసులు. ఖచ్చితంగా అతి తొందరలో అయితే సంబంధిత ఘటనపై అయితే పూర్తి దర్యాప్తు చేసిన అనంతరం వివరాలు అయితే వెల్లడిస్తానని చెప్తున్నారు.